మన భారతదేశంలో పండించే పంటలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. అందులో చెరకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే చెరకుతో పంచదారే కాదండి, బెల్లాన్ని కూడా తయారు చేస్తారు. అలాంటి బెల్లంతో నేటి ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి. అలాంటి బెల్లం నేటి సమాజానికి చాలా అవసరం అండి. ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లాలోని ఫేమస్ బెల్లమైనటువంటి బూరుగుపల్లి బెల్లం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ బూరుగుపల్లిలో చెరకు తోటల దగ్గర నుంచి చెరకును తీసుకొచ్చి బెల్లంగా ఎలా మారుస్తారు అనేది ఈ రోజు చూద్దామండి.
ఆ చెరుకు రసం తీసుకొచ్చి ఇలా ఇనుప బాణీలో వేసి ఇలా మంట పెట్టి వంటనైతే ప్రారంభిస్తారు.
హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ రోజు అయితే పశ్చిమ గోదావరి జిల్లాలోని బూరుగుపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఈ బూరుగుపల్లి గ్రామం చాలా చక్కగా పచ్చదనంతో నిండి ఉంది. పల్లెటూరు వాతావరణం చాలా దగ్గరగా ఉంది. ఈ బూరుగుపల్లి అనే గ్రామంలో చెరుకు పట్టీలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఈ చెరుకు పట్టీలు ఏ విధంగా చెరుకుని తయారు చేస్తారు, చెరుకు బెల్లం తయారు చేస్తారు అనే విషయాల్ని ఈ వీడియోలో చూద్దాం.
ముందుగా రైతులు పొలంలో కోసిన చెరుకును ఈ బెల్లం తయారీ స్థలానికి తీసుకొస్తారు. అలా శుభ్రపరిచిన చెరుకును శుభ్రపరిచి ఇలా ఈ యంత్రం సహాయంతో చెరుకు రసాన్ని అయితే తీయటం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ యంత్రం సహాయంతో చెరుకు రసాన్ని అయితే తీస్తారు. ఈ చెరుకు రసం బెల్లంగా ఎలా మారుతుంది అనే విషయాలను మనం ఇప్పుడు చూద్దాం. బూరుగుపల్లి గ్రామం పేరు చెప్పగానే అందరికీ గుర్తొచ్చేది చెరుకు బెల్లం. ఈ చెరుకు బెల్లం మన వరకు చేరటానికి ఇక్కడ రైతులు కష్టపడుతున్న విధానాన్ని ఒకసారి చూడండి.
ఈ యంత్రంలో ఒక్కొక్క కర్ర నలుగుతూ వస్తున్న చెరుకు రసం చూడండి. ఇలా నలుగుతూ వచ్చిన చెరుకు రసం మీలో ఎవరైనా తాగి ఉంటే కామెంట్ చేయండి. దాని టేస్ట్ ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు. ఇలా నలిగిన చెరుకు రసం అంతా కూడా ఇలా ఈ పైపుల ద్వారా ఈ ఇనుప బాణీలోకి అయితే రావడం జరుగుతుంది. ఇలా ఈ ఇనుప బాణీలో చెరుకు రసం సగం వరకు నింపేస్తారు. ఇలా ఇనుప బాణీలో సగం వరకు చెరుకు రసం నింపి క్రింద మంట వెలిగించి నెమ్మదిగా మరిగిస్తారు. ఇక్కడ మనం చూస్తే ఈ పెద్ద ఆయన గంటల తరబడి ఈ ఇనుప బాణి చుట్టూ ఇలా తిరుగుతూ ఆ చెరుకు రసాన్ని అలా తిప్పుతూ చాలా కష్టపడుతున్నాడు. ఇలా గంటల తరబడి చెరుకు రసాన్ని వండుతూ చెరుకు రసంపై ఉన్న మలినాలను పైకి వచ్చిన నురగతో వేరు చేస్తారు. ఈ ప్రక్రియ చాలా శ్రద్ధగా చేయాలి. ఎందుకంటే రసం ఎంత శుభ్రంగా ఉంటే బెల్లం అంత మధురంగా ఉంటుంది. ఈ బెల్లం తయారీకి కావలసిన చెరుకు పంటంతా కూడా ఇక్కడే పండిస్తారు. చూడండి చెరుకు పంట ఎంత బాగుందో. పైన ఆకాశము, ఈ చెరుకు పంట చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ పనిచేస్తున్న పెద్ద ఆయన్ని అడిగి ఇక్కడ తయారైన బెల్లం ఏ ఏ ఊర్లకు వెళ్తుంది అనే విషయాలను అయితే తెలుసుకుందాం.
హైదరాబాద్ వెళ్తుందండి.
ఓకే అండి. ఓకే అండి.
ఆ పొడును తయారు చేస్తున్నాం. పొడును తయారు చేస్తే ఆ అపార్ట్మెంట్లకి ఇక్కడ రాజుగారు ఉన్నారండి మట్టలపాలు.
bellam పొడి అండి. ఓకే అండి.
ఆ రాజుగారు పట్టుకెళ్తారు.
ఓకే, bellam పొడి అండి.
ఆ bellam పొడును చేస్తామండి ఇది.
ఓకే అండి. ఓకే అండి. అంటే సంక్రాంతి సీజన్లో కూడా ఇక్కడి నుంచి పట్టుకెళ్తారండి?
సంక్రాంతి సీజన్లోనే నేను 150 టన్నులు 200 టన్నులు మామూలు పంపుతున్నామండి. అప్పుడే 4 సంవత్సరాల మట్టి నుంచి.
ఓకే అండి. ఓకే అండి. ఇది ఎంతకాలం చేస్తున్నారండి?
ఇది బీపీ షుగర్లు బాగా బాగా పనిచేస్తుందని వచ్చి పట్టుకుపోతున్నారండి.
ఓకే అండి. అంటే ఆర్గానిక్ వేలో తయారు చేస్తున్నారు కాబట్టి పట్టుకెళ్తున్నారండి.
అదండి.
ఓకే, అంటే బయట దాంతో పోల్చుకుంటే ఇది బెస్ట్ అని చెప్పాలి.
ఇంకా మీకు ఎలా ఉందండి ఇది ప్రస్తుతం ఈ వ్యవసాయ పద్ధతులు అని మీకు ప్రస్తుతానికి?
వ్యవసాయం బాగానే ఉంటుందండి, బాగానే వస్తుంది మాకు. మామూలుగా అలాగ కొనుక్కెళ్తే బాగానే ఉంటుందండి. మరి మాకు చెయ్యాలనిపిస్తుంది.
ఆ! అదండి. అదే. అంటే
మరి డబ్బులు లాస్ వస్తే మామూలుగా చేయలేం కానీ మరి పర్లేదు కదండి, బాగా కొంటున్నారు.
అదండి. అదండి.
ఇలా గంటల కొద్దీ ఈ చెరుకు రసాన్ని అయితే ఇనుప బాణీలో ఉడకబెడుతూ ఉండాలి. చెరుకు రసం మరిగే కొద్దీ కాస్త కాస్త మందమవుతూ ఉంటుంది. ఇలా కర్రలతో కలుపుతూ ఉండాలి. ఈ పొయ్యి వేడి చాలా దారుణంగా ఉంది. మరుగుతున్న చెరుకు రసం చూడండి, కలర్ మారి bellam రంగులోకి అయితే వచ్చేసింది. ఉడికిన చెరుకు రసాన్ని ఆరబెట్టడానికి ఇక్కడ తాటాకుతో తయారు చేసిన చాప చూడండి ఇక్కడ సిద్ధపాటు చేశారు. చూడండి, ఇక్కడైతే చెరుకు రసం మొత్తం bellam రంగులోకి మారిపోయింది. చాలా అద్భుతంగా ఉంది చూడటానికి. ఉడుకుతున్న ఈ చెరుకు రసం bellam పాకంలా దగ్గరకు వస్తుందా లేదా అనే విషయాన్ని అయితే ఇక్కడ పెద్ద ఆయన చూడండి ఎలా పరీక్షిస్తున్నారు. మరొకసారి అయితే తాతయ్య గారు చూస్తున్నారు చెరుకు పాకం దగ్గరకు వచ్చిందా లేదా అని. చూడండి, ఇప్పుడు ఈ చెరుకు రసం మందమై బంగారపు రంగులో మెరిసిపోతుంది. ఇలా వేడి వేడి మిశ్రమాన్ని అయితే ఈ చాప దగ్గరికి తీసుకొస్తున్నారు.
అలా వండిన చెరుకు పాకాన్ని తీసుకొచ్చి ఇలా తాటాకు చాపలపై పోస్తారు. ఇలా తాటాకు చాపలపై పోసిన ఈ మిశ్రమాన్ని ఇక్కడ రైతులు సమంగా కర్రలతోటి చల్లుతారు. చల్లారే కొద్దీ అది గట్టి బెల్లంగా మారుతుంది. ఈ ప్రక్రియ చూడటానికి చాలా బాగుంది. ఈ చేప బెల్లం చూడండి, ఈ చేప చివరిలో పాకం చల్లారేలోపు ఈ శవం చేప చివరి వరకు చేరిపోయే వరకు ఇలా కర్రలతో సదురుతూ ఉంటారు.
కొంత సమయం తర్వాత బెల్లం చల్లబడి గట్టిగా మారినప్పుడు బెల్లం ఏ విధంగా ఉందో చూడండి.
1 అవర్ తర్వాత దీన్ని కట్ చేసి తీస్తారనమాట.
తాటాకు చాపపై గజిబిజిగా ఉన్న బెల్లం పాకాన్ని ఇలా చెక్కల సహాయంతో సమంగా తయారు చేస్తారు.
అది కూడా మనం చూద్దాం. మన బూరు
కొంత సమయం తర్వాత బెల్లం చల్లబడి గట్టిగా మారినప్పుడు చిన్న చిన్న ముక్కలు కొలతల ప్రకారం కట్ చేసి వాడకానికి ఉపయోగిస్తారు. ఇలా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న బూరుగుపల్లి బెల్లం తయారీ రైతుల కష్టం, శ్రమతో తయారవుతుంది. ఈ బెల్లానికి ప్రత్యేకత ఏంటంటే అతి తీయని రుచి మాత్రమే కాదు, సహజమైన నాణ్యత. మీరు ఎప్పుడైనా బూరుగుపల్లి వస్తే ఇక్కడ బెల్లం తప్పక రుచి చూడండి.
వీడియో అంతా చూసారు కదండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోలో ఏమైనా లోపాలుంటే కామెంట్ కూడా చేయండి.